Hey guys, welcome back to my mini vlog. ఈ వ్లాగ్లో వచ్చేసి మనం హెయిర్కి అయితే ఒక మంచి హోమ్ రెమెడీ అయితే చూసేద్దాం. సో ఇక్కడ మనం చేసుకునేది వచ్చి ఫ్లాక్స్ సీడ్స్తో హెయిర్కి మంచి కండిషనర్ అనమాట. సో మీకు ఎంత స్టిక్కీగా డల్గా ఉన్న హెయిర్ కూడా మంచి షైనింగ్గా స్మూత్గా చేస్తుంది, సిల్కీ హెయిర్ లాగా. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ one cup of flax seeds తీసుకున్నాను. తెలుగులో అయితే దీన్ని అవిసె గింజలు అంటారు. దీనికి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇది మనకి కొంచెం జిగురు జిగురుగా తయారవుతుంది అనమాట ఈ వాటర్ అనేది, అది బాగా బాయిల్ అయిన తర్వాత. సో అట్లా జిగురు జిగురుగా తయారయ్యేటప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. సో గింజలు సపరేట్ చేసి ఈ జెల్ మాత్రమే సపరేట్ చేసుకోవాలన్నమాట. సో లేదు అంటే కూడా మనం ఒక థర్టీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి దాని తర్వాత అయితే ఆ జెల్ మాత్రమే సపరేట్ చేసుకోవచ్చు. లేకుంటే ఇలా వేడి వేడిగా కూడా స్ట్రైన్ చేసుకోవచ్చు. సో ఇది చల్లారింది. ఇది చల్లారిన తర్వాత నేను ఇక్కడ నాకు కావాల్సిన క్వాంటిటీలో జెల్ తీసుకున్నాను. అలాగే one tablespoon of coconut oil అయితే వేసుకున్నాను అనమాట. సో అది బాగా మిక్స్ చేసుకొని ఇలా హెడ్కి అయితే నేను అప్లై చేసుకుంటున్నా. హెయిర్కి కంప్లీట్గా పైన ఇంకా కింద వరకు ఇలాగా కొద్ది కొద్దిగా జెల్ తీసుకుంటూ మసాజ్ చేసినట్టు అప్లై చేస్తే చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. సో దీని తర్వాత మసాజ్ చేసి మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి హెడ్ బాత్ చేశారు అంటే లైట్గా షాంపూతో చాలా సిల్కీ అండ్ సాఫ్ట్గా అయితే మీ హెయిర్ తయారవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయి.